రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వార్ల నూతన ధ్వజస్తంభ పూర్వక నందీశ్వర, నవగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమం కనుల పండుగగా నిర్వహించారు. ఈ నెల పదకొండో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. పదమూడో తేదీ ఆదివారం ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్, ఆయన తండ్రి సత్యం, ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, పేరాబత్తుల రాజశేఖర్, రామచంద్రపురం మున్సిపల్ చైర్ పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, ప్రతిపక్ష నేత పిల్లి సూర్య ప్రకాష్లు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భారీ ఎత్తున ఏర్పాటు చేసిన అన్నసమారాధన కార్యక్రమంలో వేలాదిగా భక్తుల తరలివచ్చి స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో సిహెచ్ ఎస్ ఎన్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠ మహోత్సవం గ్రామస్తుల సహకారంతో అత్యంత ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వెల్ల గ్రామ యువత పాల్గొన్నారు.
లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి.
రుక్మిణి సత్యభామా సమేత వేణుగోపాల స్వామి. హరిహర ఇద్దరిది కలిపి ఒకటే క్షేత్రం. హరి హరుడు ఇద్దరు కూడా ఒకే క్షేత్రంలో ఉంటారు. ఇక్కడ విశిష్టత. కవ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి.
బ్రాహ్మణేభ్య.
ఎవరు మాట్లాడకండి, ఐదు నిమిషాలు ఎవరు మాట్లాడకూడదు. ఎవరితో బలిపీఠం, నందీశ్వరుడు, నవగ్రహాలు ప్రతిష్టలో ముందుకు దూకిన ప్రతి ఒక్కరికి ఆ శంకరుడు బాకీ ఉండిపోతాడు మాట విడివిడిగా. అలాగే ప్రతిష్టలో వెండి యంత్రాలు, సువర్ణ యంత్రాలు, ఎందుకంటే యంత్రం ఏదైనా ఒక్కటే మంత్రశక్తిని దారిపోయడానికి. ఎటొచ్చి బంగారు యంత్రం వేస్తే అది కొంచెం కాస్ట్ ఎక్కువ కనుక మంత్రశక్తి ఒక్కటుంది తప్ప లేకపోతే రాగి యంత్రం వేస్తారు. కానీ అంత సువర్ణ యంత్రాలు కూడా ఒకటో రెండో సువర్ణ యంత్రాన్ని, ఒక సువర్ణ యంత్రం ధ్వజానికి, అలాగే వెండి యంత్రాలు ఎక్కువ కనపడ్డాయి నాకు. ఆ వెండి యంత్రాల విషయంలో పాతవి సువర్ణాలు రజితాల బాబు గారికి సూర్పనికి ఇవి సువర్ణాలు, పాతవి రెండు బంగారు యంత్రాలు ఉన్నాయి అవి. అలాగే వెండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో వేంచేసిన శ్రీ సోమేశ్వర శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం ప్రాంగణంలో గల ధ్వజస్తంభం పాత స్తంభం పాడైపోయిన కారణంగా ఈ నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని ది పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఈరోజు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై తేదీ వరకు మూడు రోజులు శైవాగమోత్సవం ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. పదకొండవ తారీఖు స్వా శ్రీ స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం గణపతి హోమంతోనూ, తదుపరి పన్నెండవ తారీఖు నవగ్రహ హోమంతోనూ, తదుపరి పన్నెండవ తారీఖు ఈరోజు కూడా వివిధ రకాలైనటువంటి హోమాలు పూర్ణాది కార్యక్రమాలతో శ్రీ స్వామివారి యొక్క నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ఉదయం ఎనిమిది ముప్పై నాలుగు నిమిషాలకి ప్రారంభమైందండి. అదే సమయంలో జీర్ణోద్ధరణ కాబడిన నవగ్రహాలు కూడా ప్రతిష్ఠ జరిగిందండి. అయితే ఈ కార్యక్రమం అన్నింటినీ కూడా ముఖ్యంగా ముఖ్యంగా ధ్వజస్తంభాన్ని ప్రత్యేకించి ఒక డోనరు, అలాగే ఈ వినాయక గణప నంది నందీశ్వరుడికి తదుపరి నవగ్రహాలకి కూడా వేరే డోనర్సు, అలాగే ఈ రోజు జరిగేటువంటి అఖండ సమారాధనకి యావత్తు గ్రామం అందరికీ సమారాధన జరిగే ఒక డోనరు, వీరందరూ కూడా ఈ భక్తులు యావత్తు వెల్ల గ్రామంలో ఉండే భక్తులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, వారి తండ్రి గారు సత్యం గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ అండి, మా గౌరవ దేవాదాయ ధర్మాదాయ అధికారులు, భక్తులందరూ కూడా విశేషమైనటువంటి సహకారం చేసి, ముఖ్యంగా ఈ వెల్ల గ్రామంలో యావత్ భక్తులు కూడా ఇంత స్వామివారిని ఇంత భక్తి ఉండి ఇంత విశేషంగా మేము అనుకున్న దానికన్నా కూడా చాలా విశేషంగా ఈ కార్యక్రమం చేయడం నా యొక్క ఉద్యోగ ఉద్యోగ జీవితంలో ఇది చాలా ఆనందదాయకంగా ఉందండి. నేను పదవి విరమణకి రెండు సంవత్సరాల దగ్గరలో ఉన్నాను, కానీ నా సర్వీసులో ఇటువంటి కార్యక్రమాన్ని నేను చూడలేదండి. చాలా ఆనందదాయకంగా ఉంది. యావత్ భక్తులకి, మాకు సహకరించిన ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ లభించి వారి వారి కోరికలు అన్నీ కూడా మా స్వామివారు స్వామి స్వామి తీరుస్తారని నేను నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు.